హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో 1936 నవంబర్ 27వ తేదీన 287వ అంశం. వైద్య వృత్తిలో ఉన్నటువంటి ఒక పంజాబీ ఆయన డాక్టర్ అన్నమాట. వైద్య వృత్తిలో ఉన్నారు ఆయన, పంజాబీ ఆయన. తన భార్యతో కూడా భగవాన్ని చూడడానికి వచ్చారు. మధ్యాహ్నం భోజనం కాగానే భగవాను హాల్లోకి తిరిగి వచ్చేటప్పటికి అక్కడే ఉన్న అతడు అడిగాడు. మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత మళ్ళీ భగవాన్ హాల్లోకి వస్తుంటే అక్కడే ఉన్న ఆ పంజాబీ ఆయన అడిగాడు భగవాన్ని, భగవాన్ నాకు మనశ్శాంతి లేదు, నేను ధ్యానం చేసేది ఎలాగా అని అడిగాడు. అప్పుడు మహర్షుల వారు అంటున్నారు, శాంతి అన్నది మనుషుని సహజ స్వభావం అయ్యా, శాంతిని సహజ స్వభావం, దాన్ని మళ్ళీ తిరిగి పొందడం ఏమిటి? తలంపుల్ని ఆపు చూడు, తలంపులు దానికి అడ్డుగా వస్తున్నాయి అంతే, తలంపులు నీవే కాబట్టి నువ్వే ఆపేయి, నీ శాంతి స్వరూపం నీకు అనుభవానికి వస్తుంది అన్నారు భగవాన్. తలంపులు నీవా ఇంకెవరివన్నానా?
నావే అమ్మా.
నీవే అయిన వాటిని నువ్వే ఆపుకో,
ఉమ్,
నీ నిజస్వరూపమైన శాంతి నీకు నీవుగా నీకు అనుభవానికి వస్తుంది అని.
ఉమ్,
అప్పుడు ఆ పృచ్ఛకుడు, నేను అందుకు ప్రయత్నిస్తూనే ఉన్నాను భగవాన్, కానీ నాకు లాభం లేకపోతుంది అన్నాడు.
ఉమ్,
ఇప్పుడు మహర్షి దానికి గీతలో చెప్పిందే మళ్ళీ చెప్పారు. గీతలో వాసుదేవుడు చెప్పాడు కదా, అదే మార్గం నాయనా, మనస్సు చెదిరినప్పుడల్లా దానిని మళ్ళీ మొదటికి అంటే ధ్యాన స్థానానికి తీసుకురావడమే.
ఉమ్,
ఎతో ఎతో నిశ్చరతి మనశ్చంచలం అస్థిరం అని చెప్పారు కదా.
ఉమ్,
ఎప్పుడెప్పుడు నీ మనసు చంచలమే అస్థిరంగా ఉంటుందో మళ్ళీ మళ్ళీ తతో తత్ తత్ దాన్ని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ధ్యానం. మనసు ఇక పక్కకి వెళ్ళేసరికి ఆ విషయాల్లోకి దొర్లిపోతావు తప్ప మళ్ళీ కూర్చోవు కదా. అంటే విషయాల మీద నీకున్న వ్యామోహం ఏం చేస్తుంది, లేవగొట్టేస్తుంది.
ఉమ్,
నువ్వు లేవకుండా మనసు ఎక్కడికి వెళ్ళినా సరే, ఒకవేళ జారిపోయినా సరే, మళ్ళీ గుర్తొచ్చేసరికి తీసుకొచ్చింది మళ్ళీ నువ్వు నీ ధ్యానంలో పెట్టుకో. అలా ఎందుకు పెట్టుకుంటావు నువ్వు? గుర్తొచ్చేసరికి లేచి వెళ్ళిపోవడమే, అది ఎక్కడ తిరిగితే అక్కడ తిరిగేయడమే. దాని చేత నీకు ధ్యానం కుదరడం లేదు. కాబట్టి ఎప్పుడెప్పుడు నువ్వు కదలకుండా మనసు ఎప్పుడెప్పుడు చెదురుతుందో అప్పుడు తీసుకొచ్చి మళ్ళీ కూర్చోపెట్టు, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ కూర్చోపెట్టు.
ఉమ్,
మరి భగవాను గూట్లో నుంచి ఉడతపిల్ల పడిపోతుంటే అది జారిపోయి కింద పడిపోతున్నప్పుడు తీసి మళ్ళీ గూట్లో పెడుతూ, మళ్ళీ అది పడిపోతూ బయటకు రావాలని చూస్తుంది, మళ్ళీ లోపల పెడుతూ ఉన్నారు.
ఉమ్,
అలా ఉండగా ఉండగా దానికి గూట్లో ఉండడం యొక్క ఉండడంలో ఉన్నటువంటి సుఖం తెలుస్తుంది. మనం పోతే దాన్ని కూడా నువ్వు వెళ్ళిపోవడం ఏమిటి, నేనెందుకు వెళ్ళాలా, సరే చూస్తా అని కనుక చూస్తే అదే తిరిగి వస్తుంది నీ దగ్గరికి. పోని లేకపోతే వద్దు అని చెప్పుకుని మళ్ళీ నువ్వు ధ్యానంలో కూర్చోవాలి, ధ్యానంలో పెట్టాలి దాన్ని. ఆ చెప్పినప్పుడల్లా ఊరేగిపోవడమే, ఎవరో ఏదో చెప్తారమ్మా ఇంకా అదే నిజమనేసుకోవడం. అది ఎవరైనా సరే, నేను చెప్తున్నాను మీ అందరికీ, ఎవరైనా సరే, అది భర్త గాని, బిడ్డలు గాని, తల్లి గాని, తండ్రి గాని, బంధువులు గాని, నీకు ఇష్టలు ప్రియాతి ప్రియమైన వారు గాని, ఎవరు ఏది చెప్పినా అది వారి మనోభావాలు అంతే. వాటి నువ్వు తీసుకో. తీసుకున్నావనుకో పోసుకున్నట్టే నెత్తి నిండా.
అవునమ్మా.
ఇల్లాగట అల్లాగట అదటి అదే నిజం. నీకు ఇష్టమైన వాడు చెప్పిందంతా నిజము, తీపి, నెయ్య, తేనేను. నీకు ఇష్టం లేని వాడు ఎంత మంచి చెప్పినా అది చేదు, విషమేను. నీ ఇష్టాయిష్టాల ప్రభావాలు నువ్వు లొంగిపోతావు. ఎందుకు తీసుకోవాలి వారి అభిప్రాయాలు వాళ్ళవి. అందుకే ఎవరు చెప్పినా అవునా అంతే, అంతవరకే. ఇలా ఉండగలిగితే నీ మనసు చంచలము అస్థిరము అవ్వదు. ముందు ఇలా నేర్పించుకో. ఎవరైనా చెప్పారు అవునా అని ఊరుకోలేవా? ఎందుకు ఊరేగుతావు? అదిగో ఈ విషయ వ్యామోహాలు, దాని మీద నీకున్న ఆసక్తి నిన్ను ఉరకలేయిస్తుంది. కాబట్టి నువ్వు సాధకుడు అంటున్నావు కాబట్టి, ధ్యానంలో కూర్చుంటున్నాను అంటున్నావు కాబట్టి, ధ్యానం కుదరడం లేదంటున్నావు కాబట్టి, ఇదిగో ఇలా చెయ్యి అని ధ్యానం కుదరడం లేదు అని అడుగుతున్న వాడికి చెప్తున్నారు భగవాన్. నీవన్న ధ్యానం చేస్తే నువ్వు నేను కుదరకపోతే దీన్ని మనం ఉపయోగపెట్టుకోవచ్చు.
అవునమ్మా.
కాబట్టి దాన్ని చెదిరినప్పుడల్లా నువ్వు దాని వెనకాతలు వెళ్లకుండా మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ధ్యానంలో కూర్చోపెట్టు అన్నారు భగవాను. ఇప్పుడు అతను అంటున్నాడు, నా మనసు ధ్యానానికి ఎంత చెప్పినా సుముఖం అవడం లేదు భగవాన్, దానికి అసలు ఇష్టం ఉండడం లేదు. హాయిగా నిర్మోహమాటంగా చెప్పేశాడు, నాకెంత భక్తో, నాకు దేవుడు అంటే ఎంత ఇష్టం, ఆ దేవుడి కథలంటే ఎంత ఇష్టం, ఇలా ఏం చెప్పలే ఆయన. నా మనసు కూర్చోబెడుతుంటే అది అస్సలు కూర్చోట్లేదని చెప్పేశాడు. ఎవరైనా ధ్యానానికో మంత్రజపానికో కూర్చుంటే నిజంగా అప్పుడు నీ మనసు అక్కడ నిలబడడం లేదన్న సంగతి నీకు తెలుస్తుంది. నువ్వు దాన్ని తీసుకొచ్చి పెడుతుంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోతుంటే అది ఎంత చెప్పినా నిలబడడం లేదు అని గుర్తించగలుగుతాడు.
ధ్యానానికి దానికి ఇష్టం లేదు, సుముఖంగా ఉండడం లేదు, లోకంలోకి తిరగడమే దానికి ఇష్టం నా మనసుకి అని చెప్పుకుంటున్నాడు ఆయన.
హ్మ్.
మరొక భక్తుడు అన్నాడు, స్వేచ్ఛగా ఉన్నప్పుడు ఏనుగు తన తొండం అటూ ఇటూ ఊపుతూ అస్థిరంగా ఉంటుంది కదా. ఆ పక్కనే ఉన్నాడు అనమాట ఇంకొక అతడు.
హ్మ్.
ఆయన అంటున్నాడు అనమాట, ఏనుగు తొండాన్ని అలా వదిలేస్తే అది ఒక్క క్షణం కూడా కుదురుగా ఉండదు, ఇటు అటు అటు తిప్పుతూ ఏది కనిపిస్తే దాన్ని ఇలా ఇలా ఎత్తి పట్టుకుంటూ ఉంటుంది. ఒక గొలుసుని దానికి అందిస్తే దాన్ని తొండంతో కరుచుకొని నిశ్చలంగా ఉంటుంది. దానికి ఒక గొలుసు ఇచ్చి దాని కాలికి తొండానికి ఒక గొలుసు కట్టేసామనుకో, ఇక అది పైకి వెళ్లకుండా ఆ గొలుసుతోటి తిరుగుతుంది అంతే.
హ్మ్.
కాబట్టి లక్ష్యం లేనప్పుడు మనస్సు అశాంతంగా ఉంటుంది. నువ్వు ఒక లక్ష్యం పెట్టుకున్నావా? ఏదో వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు, నేను ధ్యానం చేస్తున్నాను చెప్పుకోవడానికా, నేను మంత్రం చేస్తున్నాను చెప్పుకోవడానికా? నీకు లక్ష్యం లేనప్పుడు మనసు అశాంతంగానే ఉంటుంది. ఏమైనా సరే నేను కూర్చోవాలి, ఏమైనా సరే ఈ రోజు మంత్రజపమో ధ్యానమో గంట చెయ్యాలి అన్న ఒక నిష్ట నువ్వు పెట్టుకుంటే అప్పుడు మనసు నెమ్మదిగా ఆ నిర్ణయానికి లొంగుతుంది. అసలు నీకు ఒక లక్ష్యమే లేదు, అప్పుడు శాంతంగా ఎందుకుంటుంది, అక్కడికక్కడికి నేను తీసుకెళ్ళిపోతుంది. లక్ష్య నిర్ణయం అంటే అది నిశ్చలమే. నువ్వు లక్ష్యాన్ని గట్టిగా పెట్టుకున్నావంటే ఆ మనసు నిశ్చలంగా ఉంటుంది.
హ్మ్.
ఇదంతా మనసు ఉండేటువంటి మాయ ఆట, అది లాక్కెళ్ళిపోతుంది. ఇది ఇంకా ఒక విషయం ఇక్కడ భగవాన్ చెప్పింది కాకుండా నేను ఒక విషయం చెప్తాను. మన మనసు ఎంత శక్తివంతమైందో మనం గమనించుకోవట్లేదు. అది దానికి ఇష్టమైతే, అది ఖచ్చితంగా ఇది నేను చేస్తాను అనుకుంటే, శరీరం ఏమాత్రము సహకరించకపోయినా సరే, పరిస్థితులు సహకరించకపోయినా సరే, పరిసరాలు వ్యక్తులు సహకరించకపోయినా సరే, తను చెయ్యాలనుకున్న దాన్ని గట్టిగా పట్టుకుని శరీరాన్ని కూర్చోబెట్టి చేయిస్తాను, దానికి ఇష్టమైన పనిని.
అవునమ్మా. చేయిస్తుంది.
అదే మనసుకి ఇష్టం లేదనుకో, ఏ కష్టమో లే బాబు, నాకు ఎంత కష్టమో, నాకు ఎంత బాధో, కదలలేకపోతున్నాను, మెదలలేకపోతున్నాను, అదే బాబాయ్ నాకు పని కాదు, ఇట్లా ఇట్లా ఏదో చెప్పేస్తుంది.
హ్మ్.
అది దానికి ఇష్టమైతే మాత్రం ఎంత కష్టాన్నైనా సరే, శరీరాన్ని హింస పెట్టైనా సరే, పరిస్థితుల్ని పరిసరాల్ని తనకు అనుగుణంగా ఎలాగోలాగా బొల్లి కబుర్లు చెప్పేసి మార్చేసుకుని తను అనుకుంది సాధిస్తుంది.
మార్చుకొని. హ్మ్. హ్మ్.
ఇది ఎవరు మనసే కదా.
మనసే అమ్మా.
ఈ మనసు ఎంత కపటిది.
హ్మ్.
ఇష్టం లేకపోతే కష్టం లేని పని అయినా సరే ఎంత కష్టమో అంటుంది.
హ్మ్.
అది అంతకంటే కష్టమైన పనిని మళ్ళీ చేయించింది అప్పుడు ఇష్టం గనక.
అవునమ్మా. హ్మ్.
ఇప్పుడు చిన్న పని అయినా సరే కష్టం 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 అంటుంది. దానికి అయిష్టం గనక ఓహో ఇది మనస్సు ఆడుతున్న నాటకం, ఈ మనస్సు ఎంత మాయైనా చేయగలదు, దానికి ఇష్టానికి అనుగుణంగా ఈ దేహ ఇంద్రియాల్ని అది ఆడించి తిప్పి తిప్పి దానికి ఉపయోగపెట్టుకుంటుంది. ఇష్టం లేకపోతే ఎంత గొప్ప పని అయినా సరే చస్తే చేయదు. కష్టాలంటూ ఏడుస్తుంది దీని తగలయ్యా.
అవునమ్మా.
మరి ఇంత మాయావి అయిన మనసు యొక్క ఈ ఇష్టాయిష్టాల ప్రభావాలకి లొంగి అది నీ శరీరాన్ని నిన్ను ఆడిస్తుంటే ఏమిటి నన్ను ప్రశ్నించవా? ఏ ఆగు, నేను లేకపోతే నువ్వు ఉండగలవా?
ఉమ్.
ఆగు అని మాటి మాటికి మనసు లేస్తున్నప్పుడే దాన్ని ఆగు ఆగు అని ఆపుకోవద్దు. అది ఆడించినట్టే ఆడేస్తావా? అదిగో ఈ దరిద్రాలకి దరిద్రం కాదు అంత వైభవం అనుకుంటున్నారులే, పోన్లే, వీటిలన్నిటికీ అదే మూలం మళ్ళీ నీకు ఉండవు, మళ్ళీ ఇంకో పెద్ద కుప్ప నీకు తయారవుతుంది.
లేదమ్మా. అవుతుందమ్మా, దరిద్రమే అమ్మా.
సాధకుడైన వాడికి చెప్తున్న మాట ఇది.
ఉమ్.